హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నోటికి కమ్మగా తగిలే టమాటా రసం చేస్తున్నానండి. ఇగుండి టమాటా రసం కోసం అయితే నేను ఒక ఐదు వరకు టమాటాలను తీసుకొని మంచిగా కడిగి కట్ చేసుకున్నానండి. ఇదైతే మనకు కూర లేకపోయినా పర్లేదండి, మంచి టేస్టీగా ఉంటుంది ఇది కలుపుకొని తింటే. ఇగోండి, ఈ టమాటాలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇవి మామూలు పిసికిసి మనం పెట్టుకున్నా పర్వాలేదండి, మిక్సీ పట్టుకుంటే ఈ తొక్కలు లాంటివన్నీ కూడా నలుగుతాయి కదండి, అందుకోసం అయితే నేను మిక్సీ పట్టుకుంటాను. ఇందులో ఇందులో అయితే కాడలతో పాటుగా కొత్తిమీర వేసుకోండి. ఇగుండి కాడలతో వేసినా పర్లేదండి, కొత్తిమీర అయితే వేసుకుంటాను. ఇది మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. ఇది చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, తొక్క లేకుండా. చూడండి, ఇలా పట్టు పెట్టుకొని ఇదైతే ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇందులో అయితే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఒక అర టేబుల్ స్పూన్ వరకు మిరియాలను వేసుకున్నానండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసినా పర్వాలేదండి జీలకర్ర. ఒక టేబుల్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలండి. ఇందులోని చూడండి, ఈ మాత్రం సైజు అల్లం అండి. కొద్దిగా ఒక పదిహేను పదిహేను లాగా వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకోండి. ఇవి వేసి అయితే మంచిగా కలిపేసుకోవాలండి. ఇవి వేగేలోగా చూడండి, చింతపండుని అయితే నేను నానబెట్టి ఉంచుకున్నాను, చిన్న సైజు. ఆల్రెడీ మనం టమాటాలు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదండి. ఒక చిన్న సైజు అంత, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టుకొని ఇదైతే వాటర్లో వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుందాం అండి. ఇవి కూడా చూడండి, మనకైతే ఇది ఫ్రై అయిపోయింది కదండి. ఫ్రై చేసేటప్పుడే ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇదైతే మనకు కొంచెం చల్లపడింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం అండి. ఇది చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం ధనియాలు మిరియాలు ఇవన్నీ కూడా వేయి వేయించుకున్నాం కదా, ఇవైతే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి టమాటాని, ఇందులో అయితే అది కలిపేసుకుందాం. ఇందులో ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం అండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం.
మీకు ఎంత పలచగా కావాలో ఆ విధంగా వాటర్ వేసుకోండి. ఇదైతే మనం చింతపండు రసం ఇగుండి నానబెట్టుకున్నాం కదా, ఇది కూడా పిసికి వేసుకుందాం ఇందులో. చూడండి, మనమైతే చింతపండు రసాన్ని ఈ విధంగా పిసికేసుకొని ఇందులో వాటర్ వేసుకోండి. మీకు పులుపుని చూసుకొని పులుపు తక్కువ అయినట్లయితే కొంచెం చింతపండు వేసుకోవచ్చండి. మనం ఆల్రెడీ టమాటాను వేసుకున్నాం కదా, చూసారా ఈ విధంగా. ఇంకా పలచగా కావాలంటే మరి కొంచెం వాటర్ వేసుకోవాలండి ఇందులో. ఇంకొద్దిగా వాటర్ వేసుకుందాం. రసం ఎంత పలచగా ఉంటే అంత బాగుంటుందండి అన్నంలో మనం కలిపేసుకోవడానికి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. పులుపు మాత్రం మీరు చూసుకొని వేసుకోండి. పులుపు తగ్గినట్లయితే కొంచెం చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలండి. నాకైతే టమాటాలు కూడా ఎక్కువే వేసాను కదండి. చింతపండు అయితే ఒక నిమ్మ సైజ్ అంత, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని వేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇందులోనే మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం అండి. ఇందులో కొద్దిగా కారం అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. చాలకపోతే కొంచెం వేసుకోవచ్చండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి అది వేసుకున్నాం కదండి, ఎండుమిర్చి అది సరిపోద్ది. పచ్చిమిర్చి కూడా ఇప్పుడు వేసుకుందాం. చూడండి, ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇందులో అయితే మనం ఒక నాలుగైదు ఎండుమిరప పచ్చిమిర్చి అండి, ఇవి కట్ చేసి ఇలాగా ఈనెల్లా కట్ చేసి వేసుకుందాం ఇందులో. ఈ విధంగా వేసుకోవడం వల్ల రసంకి అయితే మంచి టేస్ట్గా ఉంటుందండి ఇది. చూడండి, ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఇలాగ ఈనెల్లా కట్ చేసి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోండి, కొద్దిగా అండి, అంతే. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం అండి.
చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది బాగా మరిగించుకోవాలి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకోండి స్టవ్ పైన. ఇప్పుడు మనం రసంకి కలిపేసుకున్నాం కదండి మొత్తం ఇది, ఇదైతే ఇందులో వేసుకుందామండి. బాగా స్టార్టింగ్లో బాగా మరిగించేయాలండి. ఇది మరిగించిన తర్వాత మరిగిన తర్వాత కొంచెం సిమ్లో ఉంచుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. చూడండి, ఇది మొత్తం కూడా కెర్లేంత వరకు మరిగించుకోవాలి మంచిగా. అలాగైతేనే మనకి రసంకి టేస్ట్గా బాగుంటుందండి. ఇది మొత్తం కెర్లేంత వరకు మనం మరిగించుకుందాం. ఇప్పుడైతే ఇది మూత పెట్టుకుందాం అండి. కెరిలిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి మరిగిందో లేదో రసం అయితే మనకి. చూడండి, ఈ విధంగా అయితే కెర్లేటట్టు మరలాలి మరగాలండి. ఇప్పుడు ఇది చూడండి మరిగింది కదా. ఇప్పుడు మీడియంలో ఉంచేసుకుందాం. పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఇదైతే ఒక టెన్ మినిట్స్ మరగనిద్దామండి. ఇది టెన్ మినిట్స్ ఇలానే మరగనిద్దాం సిమ్లో ఉంచి. తర్వాత అయితే మనం అయితే పోపు పెట్టుకుందాం అండి. ఇగోండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత తర్వాత చూస్తే మనకైతే రసం మరిగి ఉందండి. ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. మొత్తం సరిపోయలేదో కారం సాల్ట్ అన్నీ చూసుకొని ఆఫ్ చేసుకోండి. ఇదిగోండి, మనకి రసం రెడీ అండి. ఇది పక్కన పెట్టుకుందాం. చిన్న పోపు పెట్టుకుందాం అండి దీనికి. ఇదైతే పక్కన పెడదాం. చూడండి, ఈ విధంగా రసం పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుందాం అండి. పోపు కోసం ఒక మూకుడు పెట్టుకొని ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా మెంతులండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా శనగపప్పు. ఇప్పుడైతే మొత్తం ఇది కలిపేసుకోండి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇది ఇందులో అయితే ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొద్దిగా కస్తూరి మేతి వేసుకోండి. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని కొద్దిగా హింగు అండి. చూడండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు హింగు వేసుకోండి.
ఇది మంచిగా వేగనివ్వాలండి. ఇప్పుడు మిర్చి అవి వేయ వేయని అవసరం లేదండి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాము. చూడండి, మసాలా మనం రెడీ చేసుకున్నాం కదండి, అందులో కూడా ఎండుమిర్చి వేసాం కాబట్టి ఇప్పుడు మనం మిర్చి వేయవలసిన అవసరం లేదు. ఇదైతే మనకు మరిగిపోయి ఇదిగోండి, ఇది అయిపోయిందండి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు రసంలో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే రసంలో వేసుకుందామండి. చూడండి, మనం మరిగించి పెట్టుకున్న రసంలో అయితే ఈ పోపుని వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అయితే మనకి రెడీ అయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం అండి. ఇప్పుడు చూసారా, ఇందులో అయితే కొంచెం కొత్తిమీర వేసుకుందాం అండి. అంతే అండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అయితే మనకి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి టమాటా రసం వేసుకొని తింటే ఎంత అన్నమైనా తినాలనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది రసం అంటే రసం అనేది. చూసారా, ఇలా పలచగా చేసుకోండి రసాన్ని అయితే. అంతే అండి, మనకు రసం రెడీ. ఈ ఈ టమాటా రసం కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.